ఈ కథ చిన్నదిగా అనిపించినా అర్థం చాలా లోతైనది. శక్తి ఎక్కడుంటుంది? పరిమాణంలోనా లేదా తపస్సులోనా? ఈ ప్రశ్నలకు సమాధానమే వాలఖిల్య ఋషులు. సప్తర్షులలో ఒకరైన క్రతు మహర్షి ధర్మం, యజ్ఞం, సృష్టి సమతుల్యత కోసం జీవించిన మహానుభావుడు. ఆయన భార్య సన్నతి. కొన్ని గ్రంథాలలో వేర్వేరు పేర్లు కనిపిస్తాయి. గర్భవతిగా ఉన్న సమయంలో క్రతు మహర్షి గాఢ తపస్సులో లీనమై ఉండేవాడు. కానీ ఒకరోజు యజ్ఞ సమయంలో లేదా తపస్సు విఘాతం వల్ల, పురాణ పాఠాంతరాల ప్రకారం, క్రతు మహర్షి మనసులో తీవ్రమైన ఉద్వేగం ఏర్పడింది. అది తపస్సులో కలిగే శక్తి ఉద్ధృతి. ఆ శక్తిని ఆయన తన శరీరంలో నిలుపుకోలేకపోయాడు. ఆ శక్తి పాములాంటి కేశాలుగా లేదా శుక్రధాతువుగా భూమిపై పడింది అని ఆదిపర్వం వివరిస్తుంది. అక్కడే అద్భుతం జరిగింది. భూమిపై పడిన ఆ తపోశక్తి నుంచి వేల సంఖ్యలో అతి చిన్న పరిమాణంలో ఉన్న ఋషులు జన్మించారు. వారే వాలఖిల్య ఋషులు. వారి ఎత్తు ఒక్కో ఋషి బొటనవేలి పరిమాణం. వారి శరీరం క్షీణంగా, చిన్నగా, కాని కళ్లలో అగ్ని. వారి శక్తి అపారమైన తపోబలం. వారు పరిమాణంలో చిన్నవారైనా తపోబలంలో మహారథులు. వాలఖిల్యులు అడవుల్లో, ముఖ్యంగా హిమాలయ ప్రాంతాల్లో అతి కఠినమైన తపస్సు చేశారు. ఆకులు మాత్రమే తినడం, నీటిలో నిలబడి జపం, సూర్యోదయం సూర్యాస్తమయం మధ్య శ్వాస నియంత్రణ. వారి తపోబలం ఎంతటి స్థాయికి చేరింది అంటే ఇంద్రుడు కూడా కంపించాడు. వాలఖిల్యుల తపోబలం పెరుగుతుండటంతో ఇంద్రుడు తన పదవికి ముప్పు వస్తుందేమోనని భయపడ్డాడు. ఆ భయంలో వాలఖిల్యులను తక్కువగా చూసి అవమానించాడు. అది ఒక పెద్ద తప్పు. వాలఖిల్య ఋషులు కోపంతో కాదు, ధర్మంతో ఇలా పలికారు: అహంకారం కొనసాగితే నీకంటే గొప్ప ఇంద్రుడు పుడతాడు. ఇది శాపం కాదు, తపస్సు శక్తి ఇచ్చిన హెచ్చరిక. ఈ సంఘటనల ఫలితంగానే తరువాత ఇంద్రుని గర్వం చల్లారింది మరియు దేవతలు తపస్సు విలువను మరింతగా అర్థం చేసుకున్నారు. ఈ కథ మనకు చెప్పేది, శక్తి శరీర పరిమాణంలో లేదు, అధికారంలో లేదు, అహంకారంలో అస్సలు లేదు. తపస్సు, నియమం, వినయంలో ఉంది.
వాలఖిల్య ఋషులు చిన్నవారు, కాని వాళ్ల ముందు దేవతలే తలవంచారు.